చాలామంది ఇదే ప్రశ్న అడిగారు, ఏంటంటే ఆయన అంత పెద్ద సేవ చేశారా మీరు? ఆయన మీటింగ్లు పెడితే ఎంతమంది వస్తారో తెలుసా? ఆయన మీటింగ్లు పెడితే 30,000 మంది వస్తారు, 40,000 మంది వస్తారు, 1,00,000 మంది వస్తారు. మీరు మీటింగ్లు పెడితే బోడీ ఇదా? ఆయన దేవుడు చూడండి ఎంతగా ఆశీర్వదించారు, ఎలాంటి కారులో తిరుగుతున్నారో చూడండి, ఎంత పెద్ద బిల్డింగ్లు కట్టారో చూడండి, ఎన్ని చోట్ల సంఘాలు కట్టారో చూడండి. ఇదా ఇదా తూనికలో వేస్తే ఇదా నిజమైనటువంటి ఎథిక్స్ స్టాండర్డ్స్ ఇవా? ఇలాంటి వాళ్ళు నిమ్మళంగా ఉంటారు, ఇలాంటి వాళ్ళు బొజ్జ నిండా తింటారు, కారు వెంబడ కారు కొంటారు, సూటు వెంబడ సూటు కొంటారు. మనలాంటి వాళ్ళు అడిగేటువంటి ప్రశ్న ఏమిటో తెలుసా? అప్పుడు ఎంతకాలం కళ్ళెదుట అన్యాయం చేస్తున్నాడు ప్రభు. కొంతమంది దరిద్రులు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారంటే అన్యాయం చేసినా సరే వాడు వృద్ధి చెందుతున్నాడంటే దేవుడిచ్చిన ఆశీర్వాదమే కదండి. దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తున్నాడు చూడండి, ఆయన చేసినటువంటి తప్పని ఎట్లా అంటారు? తప్పైతే కనుక దేవుడు ఆశీర్వాదం వస్తుందా వాళ్ళకి? ఆయన అన్ని సూట్లు కొనుక్కోగలుగుతాడా? అంత పెద్ద చర్చిలు కట్టగలుగుతాడా? కానీ ఇంకొంతమంది నిజంగా ప్రవక్తలైనటువంటి వాళ్ళు ఉంటారు. ఆ ప్రవక్తల యొక్క దృష్టితో చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అదంతా ఉబ్బర. ఉబ్బర అంటే మా భాషలో ఏంటంటే, మా తెలంగాణ ప్రకాశంలో ఏమంటారంటే ఉబ్బర అంటే ఏంటంటే వీడికి బాడీ ఏముండదు, యాక్చువల్గా లోపల దూదులు పెట్టుకొని వెళ్తాడు అనమాట. అంటే చేతులు ఇంత లావు ఉంటానికి ఉబ్బర చేస్తున్నాడు అంటారు. ఎంతకాలం ప్రభువా, ఎంతకాలం, ఎంతకాలం, ఎంతకాలం? ఈ దూత అడుగుతున్నాడు, ఎంతకాలం ప్రభువా, ఎంతకాలం వాళ్ళు నిమ్మలంగా ఉంటారు?